హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. స్వామి అంటే 5 అడుగుల శరీరం కాదని తెలుసుకోవాలి. ఈ ఆకారము మీ ఆనందం కొరకు తీసుకున్నది, అంతేగాని స్వామి ఆకారానికి పరిమితం కాదనే సత్యాన్ని మీరు గుర్తించాలి. సర్వకాల సర్వావస్థలయందు సర్వత్రా స్వామి మీకు గోచరమవుతారు. అయితే దానికి కావలసిన పవిత్రతను మీరు పెంపొందించుకోవాలి. ఒక చెట్టు కొమ్మ ఆధారంగా ఆకాశంలో వెళుతున్న చంద్రుని చూపినట్లుగా స్వామి సర్వాంతర్యామిత్వాన్ని అందరికీ బోధించడానికి తీసుకున్నది ఈ దేహం. ఆ అనుభూతి మీకు కలిగేంత వరకు ఈ సాకార స్వరూపాన్ని మీరు భక్తిగా ఆశ్రయించాలి. తద్వారా నిరాకార తత్వాన్ని అర్థం చేసుకోవడానికి సాధన చేయాలి. ఆ తర్వాతనే ఈ సాకార నిరాకార తత్వాలు ఏకమై నిజమైన పరమాత్మ తత్వాన్ని మీరు అర్థం చేసుకోగలరు. అటువంటి పరమాత్మని అనుభవించడం నిశ్చల నిర్మలమైన మనసుతోనే సాధ్యం. దానికి నిరంతర సాధన, సత్సంగాలు తోడ్పడతాయి. ఓం శ్రీ సాయిరామ్.